సిటీలో తక్కువ బడ్జెట్లో మంచి ఛాన్స్ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారా? అది కూడా సెమీ కమర్షియల్. మీ ముందుకైతే ఒక ప్రాపర్టీతో తీసుకొచ్చాను. Welcome back to ODP properties. Friends, మీరు చూస్తున్నారు ఇది వచ్చేసి కేవలం 33 స్క్వేర్స్తో సౌత్ వెస్ట్ కార్నర్లో సెమీ కమర్షియల్ ప్రాపర్టీతో ప్రెసెంట్ అయితే అవైలబుల్గా ఉంది. G+1తోనైతే వస్తుంది. ప్రైస్ వచ్చేసి కేవలం 33 లక్షలు మాత్రమే చేస్తున్నారు. 33 ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు. లొకేషన్ వచ్చేసి బిఎన్ రెడ్డి నగర్కి 2 కిలోమీటర్స్ వ్యవధిలో నియర్ బిఎన్ రెడ్డి లొకాలిటీలో ప్రజెంట్ అయితే ఒక ప్రాపర్టీ అయితే అవైలబుల్గా ఉంది. ఎల్బీ నగర్కి దగ్గరలో ఉన్న బిఎన్ రెడ్డిలో యొక్క లొకాలిటీలో ప్రాపర్టీ అయితే సేలింగ్ అయితే వచ్చింది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్ప్లే మీద నెంబర్కి అయితే కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. లేదంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కైనా కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. మొత్తం ఇది సెమీ కమర్షియల్లో ఉంటుంది. సౌత్ వెస్ట్ కార్నర్లో 33 స్క్వేర్స్తో G+1తో కేవలం 33 లక్షలకి ఒక ప్రాపర్టీ అయితే అవైలబుల్గా ఉంది. చాలామంది తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలని ఓడిపి ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవుతుంటారు. దాని దృష్టిలో పెట్టుకొని మేము ముందుకైతే వీడియో అయితే చేస్తున్నాను. ఇంట్రెస్టెడ్ ఉంటే మీరైతే కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. మీ ప్రాపర్టీ కూడా అమ్మాలనుకుంటే మనకైతే ఇన్స్టాగ్రామ్ కేసుకి అయితే మెసేజ్ చేయొచ్చు.